గత సంవత్సరం నుంచి పెండింగ్ లో ఉన్న జీతాలు ఇవ్వాలని డి.ఆర్.ఎం ఆఫీస్ వద్ద C I T U East Coast Railway Contract Union ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. ఒక్కొక్క కార్మికుడికి కనీసం ముప్పై ఐదు వేల నుంచి డెబ్బై వేల వరకు మూడున్నర నెలలు జీతాలు సుమారు మూడు పాయింట్ ఐదు కోట్లు ఇవ్వకుండా కాంట్రాక్టర్ వెళ్ళిపోయారు. ఆ కాంట్రాక్టర్ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్ డి.ఆర్.ఎం గారి దగ్గర ఉంది. ఇక ఆయన డిఎంఆర్ గారు ఇవ్వలేదు. లేబర్ కమిషనర్ ఫిర్యాదు చేయడంతో జోక్యం చేసుకుని పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే ఇవ్వాలని ఆర్డర్ ఇచ్చిన డిఎంఆర్ అమలు చేయట్లేదు. డిఎంఆర్ కాంట్రాక్టర్ కుమ్మక్కై కార్మికులు జీతాలు ఇవ్వకుండా వ్యవహరిస్తున్నారు. పెండింగ్ జీతాలు ఇవ్వకుండా వ్యవహరిస్తున్న కాంట్రాక్టర్ పై చర్యలు తీసుకోవడం లేదు. జీతాలు ఇవ్వలేని డిఎంఆర్ డిఆర్ఎం కూడా రాజీనామా చేయాలి. లేని పక్షంలో డిఆర్ఎం విధానం పైన పెద్ద ఎత్తున పోరాటం చేయవలసి ఉంటుంది. East Coast Railway Contractor Workers Union గౌరవ అధ్యక్షులు బి జగన్, ప్రధాన కార్యదర్శి అప్పారావు, నాయకులు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
జీతాల్ని ఎగ్గొట్టేసి కాంట్రాక్ట్ వెళ్ళిపోయాడు. అయినా సరే ఈ రోజుకి కూడా సంవత్సరం అవుతా ఉంది. ఆ కాంట్రాక్ట్ కార్మికులు ఐదు వందల మందికి ఇప్పటి వరకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. యాక్చువల్గా కాంట్రాక్ట్ కార్మికులకి చట్టం ప్రకారం చెప్తుంది ఏంటంటే పది శాతం డిఆర్ఎం దగ్గర ఫిక్స్డ్ డిపాజిట్ ఉంటుంది ప్రిన్సిపల్ ఎంప్లాయీ దగ్గర. ఆ రకంగా కాంట్రాక్టర్ ఎవరైనా జీతాలు కానీ పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ ఎగ్గొట్టి వెళ్ళిపోతే అటువంటి కాంట్రాక్టర్కి సంబంధం లేకుండా ప్రిన్సిపల్ ఎంప్లాయీ జీతాలు ఇవ్వాలని చెప్పేసి ఆ చట్టం చెప్తా ఉంది. దాని ప్రకారం ఈరోజు ఆ కాంట్రాక్టర్ వెళ్ళిపోయాడు కాబట్టి డిఆర్ఎం గారిని పదేసార్లు కలిసాం. అయినా డిఆర్ఎం గారు పట్టించేసుకోవట్లేదు. కనీసం ట్రేడ్ యూనియన్ నాయకులు East Coast employee contract workers union president సెక్రటరీలు వెళ్తే కనీసం అపాయింట్మెంట్ ఇవ్వడం కానీ కలవడం కానీ చేయట్లేదు. ఆ పిఏ పంపించే పరిస్థితి ఉన్నాడు. అంటే ఈరోజు రాచరికంలో ఉన్నామా ప్రజాస్వామ్యంలో ఉన్నామా అర్థం కావట్లేదు రైల్వేలు. అది ఒకటే కాదు, ఈరోజు లేబర్ కమిషనర్కి వెళ్తే లేబర్ కమిషనర్ ఆర్డర్ ఇచ్చాడు. తొమ్మిది సార్లు మీటింగ్ అయిన తర్వాత మూడు నెలలు అవుతా ఉంది ఆర్డర్లో. ఏంటంటే కాంట్రాక్ట్ కార్మికులకు ఇవ్వాల్సిన జీతం పూర్తిగా ఇవ్వాలి, వడ్డీతో సహా ఇవ్వాలని చెప్పేసి ఆ ఆర్డర్లో పేర్కొన్నారు. అయినా సరే డిఆర్ఎం అమలు చేయట్లేదు. అంటే లేబర్ కోర్టులో ఇచ్చిన ఆర్డర్ని కూడా ఈరోజు డిఆర్ఎం గారు అమలు చేయట్లేదు అంటే అనుమానాలు దారితీస్తున్నాయి. ఆ కాంట్రాక్టర్ డిఆర్ఎం కుమ్మక్క అయినట్లు కనిపిస్తూ ఉంది. కానీ కాంట్రాక్టర్ దగ్గర కొంత షేర్ తీసుకొని వాటా తీసుకొని, ఎందుకంటే మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు ఈరోజు కార్మికుల జీతాలు అవి కాబట్టి మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు ఈరోజు డిఆర్ఎం గారు కాంట్రాక్టర్ కలిపి పంచుకుంటా ఉన్నారు. సంవత్సరం అవుతున్నా సరే జీతాలు ఇవ్వకపోవడం అనేది చాలా దుర్మార్గమైంది, చట్టరీత్యా నేరం. కాబట్టి ఆ రకంగా అరెస్ట్ చేయవలసింది అవసరం ఉంది. డిఆర్ఎం వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో డిఆర్ఎం అరెస్ట్ అయ్యే వరకు, సస్పెండ్ అయ్యే వరకు కూడా మా పోరాటం కొనసాగుద్ది. ఇప్పటికే ప్రతి బుధవారం ఇక్కడ ఆందోళన చేస్తా ఉన్నాం. ఇది నాలుగో రోజు, నాలుగోసారి. ఇప్పటికి కూడా జోక్యం చేసుకొని వెంటనే పరిష్కారం చేయకపోతే డిఆర్ఎం సస్పెండ్ అయ్యే వరకు.
కార్మికులు కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తున్నారు. గత కాంట్రాక్టరు ఆయన పేరు Saumukku engineering construction services contractor.
నాలుగు నెలలు జీతాలు ఎగ్గొట్టి వెళ్ళిపోయాడు. ఈ నాలుగు నెలల జీతాలని ఎగ్గొట్టి వెళ్ళిపోయినందుకు డి.ఆర్.ఎం గారికి బాధ్యత తీసుకొని ఇవ్వాలి. యాక్చువల్లీ లేబర్ కమిషనర్ సైతం జీవో ఇచ్చాడు. కాంట్రాక్టర్ వెళ్ళిపోతే ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా కమిషనర్ డి.ఆర్.ఎం అని చెప్పి చెప్పడం జరిగింది. కాంట్రాక్టర్ పారిపోయే సంవత్సరం అయిపోయినా సరే ప్రతి బుధవారం కాంట్రాక్ట్ కార్మికులు అందరూ వచ్చి కూర్చొని మెమరాండం ఇస్తుంటే డి.ఆర్.ఎం గారు గాలికి వదిలేసినటువంటి మనుషుల్లాగా వదిలేసి మమ్మల్ని అందరినీ కూడా డి.ఆర్.ఎం గారు నాటకాలు ఆడుతున్నారు. కాంట్రాక్టర్ సౌముఖ దగ్గర ఎన్ని కోట్లు లంచం తీసుకుంటో తెలియట్లేదు డి.ఆర్.ఎం గారు. ఇది స్పష్టంగా బయటకు రావాలి. ఆ లంచాలను తీసుకోకపోతే మొహమాటం ఎందుకు? మా జీతం మాకు ఇప్పించాలి. సౌముఖోడి తాలూకు డబ్బులు డిపాజిట్ దగ్గర ఉంటుంది కాంట్రాక్ట్ డి.ఆర్.ఎం దగ్గర. ఆ డిపాజిట్లో నుంచి కాంట్రాక్టర్ జీతాలు మొత్తం ఇచ్చేయాలి ఆ రూల్ ప్రకారం. కానీ ఆ పని చేయకుండా సౌముఖ్ ఏజెంట్ లాగా, సౌముఖ్ కంపెనీ తరపున ఉన్న ప్రతినిధిలాగా డి.ఆర్.ఎం గారు మారిపోయి లంచాలు తీసుకున్న ఒక గుండాగురిలాగా మారిపోయి వర్కర్లు మోసం చేయడం అంటే ఇది చాలా దుర్మార్గం. ఇమీడియట్గా రైల్వే డి.ఆర్.ఎం గారు బాధ్యత తీసుకొని రైల్వే కాంట్రాక్ట్ కార్మికులు చేసే పని రైల్వే పని, రైల్వే పని మొత్తానికి బాధ్యత రైల్వే డి.ఆర్.ఎం గారిది. రైల్వే కాంట్రాక్ట్ కార్మికులతో పని చేయించుకొని జీతాలు ఇవ్వకపోతే పట్టించుకోకపోతే అలాగా రైల్వే డి.ఆర్.ఎం గారు, ఇది చాలా అన్యాయము. వెంటనే పట్టించుకోండి, జీతాలు ఇప్పించండి. లేదంటే మాత్రం సౌముఖ తీసుకుని మొత్తం లంచం మొత్తం కక్కించే వరకు గట్టిగా పట్లు పట్లు పడతాం, మేము మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, మీ ఉద్యోగాన్ని కూడా ఊరుకుని లేదని చెప్పి మనం తెలియజేస్తూ ఉన్నాం. తాడోపేడో తేల్చుకుంటాం. ఇది చాలా దుర్మార్గం. సుమారు సంవత్సరం దాటిపోయింది, నాలుగు నెలలు జీతాలు. ఓ నెల జీతం లేకుండా డి.ఆర్.ఎం గారు బతకగలరా? గిలగిలలు ఆడిపోతాం. కాంట్రాక్టర్ అనేసరికి నాలుగు నెలలు లేకపోయినా, మూడు నెలలు లేకపోయినా, రెండు నెలలు లేకపోయినా వదిలేస్తుంటారు పట్టించుకోకుండా. మరి కాంట్రాక్టర్ దగ్గర ఎంత లాలూచి డి.ఆర్.ఎం గారికి ఎందుకో మాకు అర్థం కావట్లేదు. వెంటనే మన వైఖరి మార్చుకొని జీతాలు ఇప్పించమని డిమాండ్ చేస్తున్నాం ఈ సందర్భంగా.